సర్వమొకటగూడు సమకూరు ధ్రువంబు రెప్పవేయబోకు రేయి పగలు పగలులోని పగలు పరమాత్మ భావంబు viswadabhirama vinuravema. రాత్రింబవళ్ళు జాగరూకతతో యత్నించినచో పగటికి పగలై వెలుగు పరమాత్మ భావాన్ని పొందవచ్చును. ఇది నిశ్చయం. సూదినంటురాయి సూత్రముగనాత్మా సాధనంబు మీరి సంతరించి పాదుకొల్పు నరులు పరమాత్మ రూపులు viswadabhirama vinuravema. సూదంటు రాయి పద్ధతిలో సాధన చేస్తే నరులు పరమాత్మ స్వరూపులవుతారు. ఉదకమందు మొసలి యుబ్బి ఏనుగుబట్టు మతకమేము బయల మెసలబోదు ఎరక మరుగు తెలిసి ఏకమై ఎట్లుండు viswadabhirama vinuravema. మొసలి నీళ్లల్లో ఉన్నప్పుడు ఏనుగునైనా పట్టుకోగలదు, బయట మాత్రం దాని శక్తి ఎందుకు పనికిరాదు. అలాగే విజ్ఞానంతో మనస్సును పట్టి ఐక్యం చెందాలి, లేకపోతే బ్రతుకే వృధా.
ఇది ఏ పరమటంచు మదికి దోచిన చాలు, మనసు చెదరుగోర్కె మట్టుపరచి సుధను గ్రోలువాడు సుడిబడి చచ్చునా. viswadabhirama vinuravema. తాను అనుభవించునదే ఉత్తమము అనుకొని మనసు చెదరనీయక ఆత్మబోధామృతం గ్రోలేవాడికి మరణమే లేదు. మాయయే శరసాల మనసు యోచించగా బెద్ద శృంఖలంబు భేదములను ఇట్టుబద్దనరునికెన్నడు మోక్షము. viswadabhirama vinuravema. మాయయే శరసాల, మనస్సే సంఖ్యల. ఈ తీరున బద్ధుడైన మనిషికి మోక్షం సిద్ధించాలంటే అది ఎప్పటికీ కుదురుతుంది? వక్షమందు గురిని వర్ణించి చూడరా, రక్షకత్వమునకు రాచబాట. అక్షమాల జపమే అవని దొంగల రీతి. viswadabhirama vinuravema. నిశ్చలమైన మనస్సుతో బ్రహ్మస్వరూపము చూచుటకు యత్నించడం ఆత్మోద్ధరణకు మార్గము. రుద్రాక్షమాల తిప్పుతూ జపం చేయటం వల్ల ప్రయోజనం లేదు.
లోన జూచినతడు లోకంబులెరుగును, బయలజూచినతడు పరమయోగి, తన్ను జూచినతడు తానౌను సర్వంబు viswadabhirama vinuravema. అంతస్తును కనిపెట్టినవాడు సమస్తాన్ని కనిపెట్టగలడు. బయలును కనుగొన్నవాడే మహాయోగి. తనలోని తత్వాన్ని కనిపెట్టినవాడు ఆత్మజ్ఞుడవుతాడు.